చందా రూపేణా ఫండింగ్ ఏదో రకంగా పైసలు ముట్టాయా ముట్టలేదా? పైసలు తీసుకుని బరాబరే. అరే కామన్ ఎవరు తీసుకుంటారు? భారతీయ జనతా పార్టీ తీసుకుంటారు, టీఆర్ఎస్ వాళ్ళు తీసుకుంటారు, కాంగ్రెస్ వాళ్ళు. పార్టీని నడపాలంటే వాళ్ళ వీళ్ళ సహకారంతో ఎల్సీ చేస్తే పార్టీ నడిస్తే ఎవరు జేబులో కూడా పైసలు పెట్టారు. కానీ పైసలు తీసుకుంటారు, మళ్ళా మళ్ళీ అదే సంస్థని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇలా ఈ ఫార్ములా అట్లయిపోయింది, డ్రగ్స్ కేసు ఇట్లయిపోయింది. ఇలా ఏమైంది? ఇలా మళ్ళీ దావోస్. నేనేమంటున్నాను, దావోస్ వేరే దేశం పోయి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మంత్రులు వేసుకుని టై కట్టిర్రు, షూట్ వేసుకుని పోయారు. ఆడ పోయి ఏం చేశారు? రెండు రాష్ట్రాల మధ్య, రెండు అందరి వ్యాపారస్తుల మధ్య మన మధ్య ఒప్పందం అట, ఎంఓయూ చేసుకున్నారట. ఆ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎంఓయూ నిజంగా వీళ్ళు చెప్పింది వాస్తవం అయితే ఐదు లక్షల కోట్ల వ్యాపారం జరగాలి, ఇక్కడ పెట్టుబడులు రావాలి, ఒక్క పైసా రాదే. మీరు అందరూ కూడా టీవీలో చెప్ప తెలంగాణకు గిన్ని పెట్టుబడులు వస్తున్నాయి. నేనేమంటున్నా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఈ దావోస్ కు గతంలో కేసీఆర్ కొడుకు వేరు, ఆ ప్రభుత్వంలో వేరు, కాంగ్రెస్ పార్టీ వచ్చాక ఇదే రేవంత్ రెడ్డి గారు రెండోసారి వేరు. ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ దావోస్ పోయినప్పుడు ఇంతవరకు వచ్చిన పెట్టుబడులేని ఎన్ని కంపెనీలు దేశాన్ని తెలంగాణ రాష్ట్రానికి వచ్చినాయి, ఎన్ని లక్షల పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చి పెట్టిర్రు, ఎన్ని వేల మందికి ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయో శ్వేతపత్రం విడుదల చేసే దమ్ము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఉందా? చలో బీఆర్ఎస్ వాళ్ళు కూడా మీద చేయని. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎన్ని కంపెనీలు వచ్చినాయో శ్వేతపత్రం విడుదల చేసే దమ్ము మీకుందా? కేవలము ఈ ఫార్ములా కార్ రేస్ నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి ఇలా ఈ దావోస్ దుకాణం స్టార్ట్ చేసే విషయం వాస్తవం.